మా కన్న తల్లికి మంగళారతులు, గలగల బంగారు పంటలే పండుతాయి. మురికికి మల్లె పూదండలు, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొన్నాదాలు, తిక్కయ్య మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు యుక్తి, మారు మ్రోగేదాకా నీ ఆట. జై తెలుగు తల్లి, జై తెలుగు.
విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కావించే శిరోమణి ఈవిడ శ్రీమతి డొక్కా సీతమ్మ.
405 మంది స్ట్రెంత్ ఉన్నారు మనకి. Both first and second years general vocation కలిపి మనకి 405 స్టూడెంట్స్తో మనకి కళాశాల విరాజిల్లుతుంది. అలాగే మనకి లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్ 68% రిజల్ట్ మనకు వచ్చిందండి. అలాగే మన దగ్గర పాస్ అయిన పిల్లలు అకౌంట్ ప్లే గ్రౌండ్ ఉండడం వలన పిల్లలకి ఆడుకోవడం కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ మంచి అవకాశం మనకు ఉంది sir. At the same time parents మీటింగ్తో maximum parents అందరితో సహకారంతో వాళ్ళ మీటింగ్స్ పెట్టి ఏ పూట మనకి 10 to 15 మధ్యలో మనం అది చేస్తున్నాం. ఈరోజు మనకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న దాసరంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారి సువర్ణ హస్తాలతో.
లేరు. ప్రేమగా చూసే అమ్మానాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు వ్యసనాలు వల్ల ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు, ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు. పాఠశాలలో పాఠాలు, ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మానాన్నలు, మాస్టారు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్లు మరియు ఆడుకునేందుకు ఆటల పరికరాలను కూడా అందిస్తోంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని బయటకు వెళ్ళొద్దు.
నా పేరు డి హేమసేను. నేను సెకండ్ సిఈసి చదువుతున్నాను. మనం ఎప్పటి నుండి ఎదురు చూస్తున్న మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించుతున్నారు. మన విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ప్రారంభించుతున్నారు. నాకు ఎంతో మిక్కిలి సంతోషిస్తున్నాను. మరియు ఆ కళాశాల కృతజ్ఞత, ఆ కళాశాలకు అంత అదృష్టం ఇచ్చిన వారు కళాశాల విద్యార్థులు నాకు కృతజ్ఞతలు. ఇప్పుడు ఎంతోమంది ఒక పూటే భోజనం చేస్తూ మరియు ఇంకో పూట పనికి వెళ్ళి పోషకాహార లోపం అనేది చాలా మందికి అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే కళాశాల డ్రాప్ అవుట్స్ అయితే పెరుగుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన మంత్రివర్యులు మరియు మన ప్రభుత్వము మధ్యాహ్న భోజన పథకం అనేది ప్రవేశపెట్టారు. అందుకని దీనివల్ల మంచి పోషకాహార స్థాయి, మంచి పోషకాహార ఆహారం మరియు నాణ్యమైన ఆహారం పెడుతున్నారు. దీనివల్ల మంచి పోషకాహారం కూడా వస్తుంది. ఎంతో ఈ ప్రభుత్వం ఇచ్చిన మెనూని ఏమాత్రం ఇస్తామని నిశ్చితంగా చెప్తాము, పంచిపెడతామని. మరి ఇంతటి మహాత్మ కార్యాన్ని చేపట్టిన మన ప్రభుత్వ ఉద్యోగులకు మరియు వారి తల్లిదండ్రులకు మరియు ప్రత్యేకంగా విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తున్న విద్యార్థుల కమిషనర్కు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈవేళ ఇక్కడ ఎందుకు ఉన్నామో మీ అందరికీ తెలుసు. ఇది చాలా గొప్ప ఉంటున్నారు. ఆ విద్యార్థులు బయటికి వెళ్ళి స్నాక్స్ కొనుక్కొని తినడం జరిగేది. అప్పుడు వాళ్ళు.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మరి చాలా మంచి పథకం. మన ప్రీతమ మంత్రివర్యులు IT and విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ స్కీమ్ యొక్క వివరాలు చెప్పి, ఇప్పుడు వరకు కూడా ప్రభుత్వము 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ పిల్లలకి మాత్రమే మధ్యాహ్న భోజన పథకము, అట్లాగే వాళ్ళు చదువుకోవడానికి కావాల్సినటువంటి పుస్తకాలు కానివ్వండి, బ్యాగులు కానివ్వండి, మెటీరియల్ మొత్తం కూడా అందజేస్తుంది. అట్లాగే గవర్నమెంట్ కాలేజీల్లో చదివేటువంటి ఇంటర్ విద్యార్థిని విద్యార్థులకు ఈ మధ్యాహ్న భోజన పథకం కూడా పెడదామని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు వారికి చెప్పగా, వారి ఆమోదంతో ఈ రోజున ఈ కార్యక్రమం మన ప్రీతమ మంత్రివర్యులు లోకేష్ గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ఈ కార్యక్రమం ఏలూరు నగరంలో జూనియర్ కాలేజీలో 400 మంది పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, గౌరవనీయులు పెద్దలు రెడ్డప్పలనాయుడు గారికి, ఆర్టీసీ డివిజన్ చైర్మన్ గారికి, అట్లాగే మరి ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి నాయకుడికి, ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకు నా దీవెనలు. మరి రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కానీ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. చదువుకున్నటువంటి పిల్లలకి నేను ఎలాగో IT శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులనే కాబట్టి చదువుకున్నటువంటి పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లలందరూ కూడా ఈ గవర్నమెంట్ కాలేజీ అనేపాటికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ఏలూరు వచ్చి గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటారు. వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలతో వాళ్ళ తల్లిదండ్రులు పంపిస్తూ ఉంటారు. వాళ్ళు కొంతమంది బీసీ హాస్టల్స్ కానివ్వండి, ఎస్సీ హాస్టల్స్, జెంట్స్ లేడీస్ సపరేట్గా ఉంటాయి ఆడపిల్లలకి మగపిల్లలకి. వాళ్ళు అమీనాపేట అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఎనమాల్ బీసీ ఎస్సీ హాస్టల్లోను, అట్లాగే రైల్వే స్టేషన్ ఎదుర్కొంటున్నటువంటి హాస్టల్లోను, అట్లాగే ఫిజికలీ హ్యాండిక్యాప్టెడ్ మన కాలేజీ వెనకమాలే ఉన్నటువంటి భవనంలో నుంచి వచ్చి మరి చదువుకుంటూ ఉంటారు లోకల్లో ఉన్నటువంటి పిల్లలు. వీళ్ళందరూ కూడా ఉదయం 9:30కు వచ్చి 1 గంటకి భోజనానికి అని వెళ్ళి మళ్ళీ ఆ హాస్టల్స్కి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ ఒక 1 అవర్లో తిరిగి రావాలి. మరి వెళ్ళినటువంటి పిల్లలు ఏదో కొంచెం టైం లేట్ అయినా కానీ లేకపోతే ఏదో అనివార్య కారణాల వల్ల లేట్ అయినా కానీ క్లాసులు మిస్ అవుతున్నారు. అట్లాగే మధ్యాహ్నం అశ్రద్ధ చేసి పిల్లలు స్కూల్ కాలేజీ మానేస్తారని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఉదయం 9:30 కానించి సాయంత్రం 4:30 వరకు కూడా కాలేజీకి వచ్చినటువంటి పిల్లలు బాగా చదువుకొని మధ్యాహ్నము గవర్నమెంట్ వారు పెట్టేటువంటి మిడ్ డే మీల్స్ ఈ మధ్యాహ్నం భోజన పథకంలో భోజనం చేసి ఇక్కడే మరి బాగా చదువుకుంటారని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈ పథకం ప్రవేశపెట్టబడింది. మీరందరూ కూడా ఇందాక మీతో పాటు చదువుకునేటువంటి పిల్లలు, ఆడపిల్లలిద్దరూ మగ పిల్లలిద్దరూ వాళ్ళ అనుభవాలు షేర్ చేశారు. ఎటువంటి వ్యసనాలు కూడా మీరు బానిసలు అవ్వకుండా, ఎటువంటి ఇది గవర్నమెంట్ కాలేజీ కొంచెం స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. మనం స్వేచ్ఛాపరులు, మా తల్లిదండ్రులు ఇక్కడ ఉండట్లేదు, మేము వేరే ఊరి నుంచి వచ్చి చదువుకుంటున్నాం, మా హాస్టల్ వేరే చోట ఉన్నదని చెప్పి పక్కన వాళ్ళు మరి ప్రేరేపిస్తూ ఉంటారు. ఇది తిందాం, అది తిందాం, లేదా ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, అట్లాంటివి ఏం చేయకుండా మీరు బాగా చదువుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఆకాంక్షిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజానాయకులు మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాం. మీరు బాగా చదువుకొని మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత, మీకు పాఠాలు చదువు నేర్పించినటువంటి గురువుల్ని గౌరవించడం, అట్లాగే మన ఏలూరు నగరానికి, అట్లాగే మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చే దిశగా మీరందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని మీ బాగా చదువుకొని మంచి అభివృద్ధి సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సభాధ్యక్షులు గౌరవ శ్రీ ప్రిన్సిపల్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు రాధాకృష్ణ సంటి గారు, గౌరవ సోదరులు ఎస్ఎంఆర్ పెదబాబు గారు, సూర్యంకరత్నం గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరకు, ప్రధాన ఉపాధ్యాయులందరకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా లాంచ్ చేయటం మరి చాలా శుభపరిణామం. మరి డొక్కా సీతమ్మ గారి గురించి మరి అన్నం పెట్టాలి, ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నం పెట్టాలన్నటువంటి ఒక ఆకాంక్షతో మరి ఆ రోజుల్లో డొక్కా సీతమ్మ గారు అడగకుండా ఎవరు ఆకలితో వచ్చినా కానీ అన్నం పెట్టేటువంటి ఒక మానవతావాది. అట్లాంటి వారి పేరుని ప్రభుత్వ రంగంలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నాం. ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు లేదనుకుంటే వ్యక్తుల పేర్లు కాదు, శాశ్వతంగా ఉండేటువంటి అటువంటి దానం చేసేటువంటి ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన స్కీమ్ పెడితే బాగుంటుందని గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి యొక్క పేరుని సూచించడం, దానికి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆమోదించడం. ఎందుకంటే దానం అనేటువంటి ఒక లక్ష్యాన్ని రాబోయేటువంటి జనరేషన్ కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో మరి గత ప్రభుత్వం చూస్తే అన్ని వాళ్ళ బాబు పేరు, కొడుకు పేరు, పిల్లల పేరు పెట్టుకునేటువంటి పరిస్థితి నుంచి ఒక మంచి సంస్కరణ తీసుకురావాలి, మంచి ఈ యొక్క దేశంలో నిరంతరం గుర్తుండేటువంటి వ్యక్తుల్ని రాబోయేటువంటి జనరేషన్కి పరిచయం చేయాలన్నటువంటి ఆలోచనతోనే మరి మెడికల్ కాలేజీలకు కానీ ఇట్లా ఈ స్కీములకు కానీ అనేకమైనటువంటి మరి మంచి పేర్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఈరోజు విద్యాశాఖ మార్చులుగా, IT శాఖ మార్చులుగా ఉన్నటువంటి యువ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మొట్టమొదటిగా 2000 సంవత్సరం నుంచి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు తీసుకున్న తర్వాత నుంచి ఎడ్యుకేషన్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వైద్య రంగాన్ని కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఉపాధి రంగాల్లో కానీ ఒక మంచి ఒరవడిని తీసుకొచ్చినటువంటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మరి విద్యాపరంగా అందరికీ మంచి అవకాశాలు కల్పించాలన్నటువంటి దిశతోనే ఎవరైనా కానీ చదువుకుంటేనే ఒక స్థాయికి రాగలుగుతాం, చదివే ఒక ఆస్తి అనేటువంటి నమ్మినటువంటి మొట్టమొదటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన సారథ్యంలో ఈ రాష్ట్రం ఎడ్యుకేషన్గా అంతా కూడా మంచి అభివృద్ధి చెందుద్ది. చదువుకున్నటువంటి మరి చదువుకున్న తర్వాత నిరుద్యోగులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
రెడ్డప్పల నాయుడు గారు, అలాగే మేయర్ ఎస్ఎంఆర్ కరిబాబు గారు, అలాగే గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఏదైతే మరి ఆహారం సంబంధించి మరి ఏదైతే ప్లేట్లు గ్లాసులు అన్నీ కూడా వస్తువులు ఇచ్చారో మరి వాళ్ళంతా కూడా స్టేజ్ మీద ఉన్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తూ, అలాగే ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి కానీ అలాగే ఉపాధ్యాయులు గారికి అందరికీ కూడా నమస్కారాలు. పిల్లలకి నా దీవెనలు. డొక్కా సీతమ్మ పేరు పెట్టి మధ్యాహ్న భోజన పథకం పెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పిల్లలందరితో పాటు ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అందిస్తే రాబోయే రోజుల్లో మరి మంచి పరిణామాలు ఉంటాయనే ఉద్దేశంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ముందు చూపుతో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటట్టుగా మరి నేటి పిల్లలే రేపు భావి తరాల భవిష్యత్తు అనేది ఒక నిర్ణయం తీసుకుని మరి అందరికీ కూడా ఈ పథకం ద్వారా డొక్కా సీతమ్మ పథకం ద్వారా అందరికీ కూడా మరి ఈ రోజున జూనియర్ కాలేజీలో మరి 353 మంది పిల్లలకి తీసుకోవడం అనేది ఈ ప్రభుత్వం చేస్తున్న చాలా మంచి కార్యక్రమం. నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు పెట్టారంటే ఆ రోజున మరి అన్నపూర్ణగా ఆవిడ ఎప్పుడు కూడా ఎవరికైనా ఆకలితో ఉంటే భోజనం పెడితే ఆవిడలో అప్పుడు అందరూ కూడా అన్నపూర్ణంగా ఆవిడని కీర్తించబడేవారు. అలాగా ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే మరి ఈ పథకం పేరు ఆవిడకి పెడతాం పవన్ కళ్యాణ్ గారు సూచించడం, వెంటనే ప్రభుత్వం ఆమోదించడం పెట్టి చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా పేరు పెడతాం జరిగింది. అలాగే మరి విద్యార్థులు ఇవన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలి. దీంట్లో ఉత్తినే భోజనం పెడతాం కాదు, పోషక విలువలతో కూడిన ఆహారాలు, ఎందుకంటే ఆరోగ్యంగా పిల్లలు ఉండాలి, బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి పిల్లలందరూ కూడా ఏదైతే కిట్స్ ఇచ్చారో, డ్రెస్సులు ఇస్తున్నారో, అన్నీ ఇస్తున్నారో, ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్కదాన్ని ఉపయోగించుకుని మీరు మెరిట్లో ఒకరికొకరు పోటీ పడే విధంగా ఉండాలి. ఇందాక పాప చాలా చక్కగా మాట్లాడింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటానికి మేమంటే మేము మాట్లాడటానికి కానీ చదువు విషయంలో ప్రతి ఒక్కరు కూడా మాకు ఫస్ట్ ర్యాంక్ రావాలనేటట్టుగా మీరందరూ కూడా చదవాలి. రాష్ట్రానికి కాదు ఏలూరు కూడా పేరు తీసుకురావాలి. జూనియర్ కాలేజీ అనేది చిరస్థాయిగా ఎప్పటి నుంచో కూడా మంచి పేరున్న కాలేజీ ఇది. జూనియర్ కాలేజీ అంటే మేము కూడా ఈ ప్లే గ్రౌండ్లో ఆడుకోవడం జరిగింది. ఇక్కడ చదువుకోలేదు కానీ ఆడుకోవడం జరిగింది. ఏలూరులో జూనియర్ కాలేజీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. కాబట్టి అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రభుత్వాన్ని మనం అందరూ అభినందిస్తూ మరి నాకు ఇంత చక్కటి అవకాశం మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నట్టు అందుకు అదృష్టంగా భావిస్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
పరిషత్ చైర్మన్ గారికి కూడా ఆహ్వానం పలుకుచున్నాము గారు to come up the stage. అమ్మ.
ఆల్ the junior కాలేజెస్లో మిడ్ డే మీల్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో అందులో భాగంగా మన జిల్లాలో 19 కాలేజెస్ ఉన్నాయి. 19 కాలేజెస్లో 3860 స్టూడెంట్స్కి ఇవాళ నుంచి Extend the mid day meal. అది కాకుండా morning Java and chikki, what is the menu which we have decided, దానిని మనం రెగ్యులర్ స్కూల్స్ కాకుండా జూనియర్ కాలేజెస్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఇందులో మన ఈ ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్లో చాలా రిఫార్మ్స్లో ఒక భాగంగా ఇది కూడా హంగర్ని మనం ఆపడానికి, అది కాకుండా హెల్తీ ఫుడ్, మాల్ న్యూట్రిషన్ కూడా స్టాప్ చేయడానికి, because ఈ గ్రూప్ పిల్లలకి కూడా ఎక్కువ అనేమిక్ అలాంటి ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అది మాత్రం కాకుండా అకాడమిక్ పరంగా కానీ స్కూల్ టైమింగ్ మార్చడం, అకాడమిక్ రిఫార్మ్స్ తీసుకురావడం, ఈ పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన మెటీరియల్స్ ఇవ్వడం, స్టూడెంట్ కిట్ ఇవ్వడం, సో ఇవి కూడా చాలా రిఫార్మ్లు ఈ డిపార్ట్మెంట్లో ఈ లాస్ట్ 6 మంత్స్లో నడుస్తున్నాయి. సో అందులో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మనం మన జిల్లాలో ఇక్కడ మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. So I hope this will be really helpful for the students to be hungerless, to study hard and achieve great in their life. Thank you very much.
కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులైన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, అదేవిధంగా మేయర్ గారికి, జనసేన నాయకులు రెడ్డప్పల నాయుడు గారికి, మన ఏలూరు జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వ గారికి, ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. ఎందుకంటే గతంలో మనం 10th class వరకే మిడ్ డే మీల్స్ పెట్టడం జరిగింది. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10th class వాళ్ళకే కాకుండా ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీ వాళ్ళకి కూడా పెట్టాలనే ఉద్దేశం తేవడం చాలా అది మంచి ఉద్దేశం. దానికి మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకోసం కష్టపడి పనిచేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారు. దానికి కారణంగా మీరు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లాంచింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. భోజన పథకం డొక్కా సీతమ్మ భోజన పథకం.
మన మిత్రులు చెప్పుకుని వాళ్ళ దగ్గర సలహాలు తీసుకు ఈ 2 సంవత్సరాలు చాలా కీలకమైన 2 సంవత్సరాలు, అందుకే సీరియస్గా తీసుకోండి.
ఏ రకంగా సెట్ అవుతుందన్న మీకు అసలు ఫ్రేమ్?
అలా అయిపోయింది, తీపిస్తాను. ఇదిగో చెప్తానండి, ఒకసారి తీసేసి ఉంచు. నీ పక్కన ఆయన ఇచ్చేది ఆ ప్లేట్లు డోనరు ఆర్ అను గారు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.